శ్రీమాత్రే నమః. హిందువులకు ఇంతమంది దేవీ దేవతలు ఎందుకు అని ప్రశ్నిస్తున్న కుహానావాదులు మరియు ఎడారి మతస్థులు ఈ వీడియో విని తెలుసుకోండి. గ్రామ దేవతల యొక్క విశిష్టతను రచించిన అప్పాల శ్యామ్ ప్రణీత్ శర్మ గారికి మరియు ముద్రణ రూపములో అందించినటువంటి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి శ్రీకృష్ణసేన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. శ్రీమాత్రే నమః. అవతరించిన శక్తి. సనాతన భారతీయ ధర్మంలో దైవానికి ఎన్నో రూపాలు, మరెన్నో పేర్లున్నాయి. ఎవరికి వారు తమ ఉపాసనలకు అనుగుణంగా ఆయా నామరూపాలతో దైవాన్ని ఆరాధించడం సహజం. ఆ కారణంగా దైవం అనేక రకాలుగా విలసిల్లుతున్నట్లు పెద్దలు చెబుతుంటారు. ఎవరు ఏ దైవాన్ని ప్రధానంగా పూజించినా మూలం మాత్రం ఒకటే, అదే భగవదాధారణ బుద్ధి. తమ తమ ఇష్టదైవాలను ఆరాధిస్తూ మూలాన్ని అన్వేషించటమే భిన్నత్వంలో ఏకత్వం అంటారని భారతీయ తత్వశాస్త్రం అంటుంది. ప్రకృతికి మరో పేరు స్త్రీ. అందుకే మనం భూమిని భూమాత అని పిలుచుకుంటాం. ప్రకృతి స్వరూపమైన స్త్రీని ఎలా గౌరవించాలో దేవీ భాగవతం చెప్పింది. వేదాలు పురాణాల నుంచి స్త్రీని శక్తి స్వరూపంగా భావిస్తూ వివిధ రూపాలతో కీర్తిస్తున్నాం. ఆద్యంతములు లేని మూల శక్తి స్వరూపం ఒక్కటే. దానినే భిన్న రూపాలతో దర్శిస్తున్నాం, విభిన్న పద్ధతులతో ఆరాధిస్తున్నాం. అనంతమైన మూల శక్తిని ప్రతిరూపంగా ఆస్తిక లోకమంతా పార్వతి, లక్ష్మి, సరస్వతి మొదలైన దేవతలను దర్శిస్తుంది. అన్నింటిలో అంతర్ముఖంగా ఉన్న మూల చైతన్యం ఒక్కటే. అటువంటి పూర్ణ స్వరూపమైన శక్తి యొక్క ఒక అంశ గ్రామదేవతగా రూపుదిద్దుకుంది. ఆయా ప్రాంతాలు, భౌగోళిక స్వరూపాలు, సాంప్రదాయాల ఆధారంగా ఎవరి వారి ప్రవృత్తిని అనుసరించి శక్తి స్వరూపిణి అయి దేవతను ఐదు రకాలుగా అభివర్ణించారు పెద్దలు. ఒకటి ఇలవేల్పులు, రెండు కులదైవాలు, మూడు పేరంటాల దేవతలు, నాలుగు వనదేవతలు, ఐదు గ్రామ దేవతలు. ఈ ఐదు రకాల దేవతల విశిష్టతలను వచ్చే వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. శ్రీ మాత్రే నమః.